నాకు కావాల్సింది ఇదే, నువ్విక్కడికి రావడం. కానీ నా ఊయలోత్సవానికి మాత్రం ఆటంకం కలిగించొద్దు పూతనా. అమ్మ మంచి ఉత్సాహంగా ఉంది ఇప్పుడు.
ఇదిగో త్వరగా పూర్తి చేయండి. పువ్వులు అక్కడ పెట్టండి, ఇది ఇక్కడ. ఏర్పాట్లలో లోటు రాకూడదు. అరే హారం కాస్త కిందకు తగిలించు.
చూసావా కన్నయ్య, లోపల నిన్ను తయారు చేస్తుంటే బయట ఉత్సవ ఏర్పాట్లు జరుగుతున్నాయి. అంగరంగ వైభవంగా చేస్తారు నీ ఉయ్యాలోత్సవం. ఇక రామదండు వచ్చి నా తల మీద నాట్యం మొదలెట్టేలోపే నీ అలంకరణ పూర్తి చేయాలి నేను. వస్త్రాలంకరణ అయ్యింది. ఇప్పుడు అందరూ చూసి ఆశ్చర్యపోయేంత అందమైన కిరీటం పెడతాను, సరేనా నీకు? అవునా?
ఇక్కడ శిశువులొక్కరు కూడా కనిపించడం లేదు. ఊరంతటిని అల్లకల్లోలం చేసైనా నా ఆహారాన్ని కనిపెట్టి తీరుతాను.
ఈ రోజు ఏ విధ్వంసం జరగనివ్వను పూతనా. ఇందాక అమ్మ చెప్పిన మాటలు నువ్వు విన్నట్లు లేదు. ఈ రోజంతా ఆనందోత్సవాలే.
చూడు కన్నయ్య, నచ్చిందా కిరీటం? చెప్పు, నచ్చిందా లేదా? చెప్పు.
నేను సరిగ్గానే గుర్తించాను, తానే విష్ణుమూర్తి.
మా కన్నయ్య ముస్తాబు పూర్తయింది. నువ్వెంతగా మెరిసిపోతున్నావంటే ఆ మెరుపులకి కూడా కళ్ళు బయర్లు కమ్ముతాయి.
నేనిప్పుడే వస్తాను.
అలా కింద పడ్డావేం పూతనా? అర్థమైందా? నువ్వు వెతుకుతున్నది నన్నే.
ఓహో, నువ్వేనా విష్ణుమూర్తి అవతారం? నిన్ను నువ్వే కంసుడికి యముడనుకున్నావు. నేను నీకు మృత్యువవుతాను విష్ణువు.
ఏకంగా ఇన్ని మిఠాయిలా? పన్ను కట్టడంలో ఆలస్యమైంది కదా, అందుకే నోరు తీపి చేసి క్షమాభిక్ష వేడాలనుకున్నావా నందరాజా?
నేనొక చిన్న గ్రామంలోని సామాన్యమైన గోపాలుని మహారాజా. నాకీ అంతరార్థాల మాటలు అర్థం కావు ప్రభు. నేను నా సంతోషాన్ని మీతో పంచుకోవడానికి వచ్చాను. నాకు పుత్రుడు కలిగాడు. అవును, అది కూడా ఎన్నో సంవత్సరాల తర్వాత. అందుకే జాతకర్మల వల్ల ఆలస్యమైంది.
ఎప్పుడు జన్మించాడు నీకా పుత్రుడు? ఎంతకాలం క్రితం?
అది మొన్నే 6 రోజుల పండుగ చేశాం.
ఊతన ఆహారంగా మరో సరికొత్త ఆహారం నీ సంతోషంలోనే మిన్ను విరిగి మీద పడుతుంది. నీ కుమారుడికి స్వర్గవాసం లభించుగాక. ఆహా, ఇప్పుడు ఈ మిఠాయి తినడం భలే బావుంటుంది. అభినందనలు నందరాజా, అభినందనలు.
మహారాజా, ఈరోజు కన్నయ్యకి ఉయ్యాలోత్సవం జరుగుతుంది.
మరి నువ్విక్కడేం చేస్తున్నావు నందరాజా? వెళ్ళు వెళ్ళు, నీ పుత్రుడి ఊయల ఉత్సవానందాన్ని పొందు. నా మాట విను నందరాజా. అదృష్టం తలుపు తట్టినప్పుడు దాన్ని వదులుకోకూడదు. పిడికిట్లో పిడికిట్లో గట్టిగా పట్టుకోవాలి. వెళ్ళు వెళ్ళు.
చిత్తం మహారాజా.
వచ్చిన పనైతే పూర్తి చేశాను. ఇక అన్నగారిని కలిసి త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి.
భలే రుచిగా ఉంది. ఇదే మాటుంటది పూతన, ఇలాగే మింగేస్తుంది నీ పుత్రుణ్ణి.
త్వరగా రండి, లేకపోతే నీలమణి పాలనోత్సవం చూసే అవకాశం దొరకదు. పదండి పదండి, త్వరగా వెళ్దాం.
ఓహో, తనకీరోజు ఉయ్యాలోత్సవమా? ఇప్పుడు చూడు విష్ణుమూర్తి, మీ అమ్మని ఎలా బుట్టలో వేసుకుంటానో.
పద పద.
నువ్వు నా దృష్టిని ఆకర్షించడం ద్వారా చాలా పెద్ద తప్పు చేశావు నువ్వు. నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు హరి, కానీ నేను నీ అస్తిత్వాన్ని హరించి వేస్తాను.
మా కన్నయ్య సిద్ధమైపోయాడు, మా కన్నయ్య సిద్ధమైపోయాడు.
ఈరోజు ఆశ్లేష నక్షత్రం పూతన, మరణయోగం. ఇలాంటి సమయంలో గోకులం పొలిమేరలు దాటే ప్రయత్నం చేస్తే దాని ఫలితం నువ్వే అనుభవించాల్సి వస్తుంది. జాగ్రత్త.
సరిగ్గా చెప్పావు హరి, మరణయోగం. కాసుకో, నీ మృత్యుదేవత గోకులంలో అడుగు పెడుతోంది. ఆపగలవేమో ప్రయత్నించి చూడు.
వినాశకాలే విపరీత బుద్ధి.
ఒకవేళ పూతన గోకులంలో అడుగు పెడితే అక్కడ మరణ మృదంగం, విలయ తాండవం, సర్వనాశనం. అప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. త్వరపడండి స్వామి, ముందు మీ తమ్ముడికి వర్తమానం పంపించండి.
దేవకి, మహల్లో అడుగడుగునా కంసుడి గూఢాచారులు కాపలా కాస్తున్నారు. మనం పంపే ఏ వర్తమానమైనా బయటికి చేరడానికి ముందే వారి చెవుల్లో పడుతుంది.
మరి మన పుత్రుడు?
దేవకి, నందరాజా, సమయానికి వచ్చావు. అంతా క్షేమమే కదా?
మీరిద్దరూ భయపడుతున్నారెందుకు? ఈ నెల పన్ను కట్టడానికి వచ్చాను. ఇక్కడ పన్నంటి ఆడబిడ్డ పుట్టిందని కంసుడు మిమ్మల్ని కారాగారం నుండి విడుదల చేశారని తెలిసింది. మిమ్మల్ని కలిసి అభినందించడానికి వచ్చాను. అంతేకాదన్నగారు, నేను మీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను. నారాయణుడి దయ వల్ల యశోదకు ప్రసవమైంది. కన్నయ్య వచ్చాడు మా ఇంటికి. ఏమైందన్నయ్య? వదినా, మీకిది సంతోషంగా లేదా?
<laughs> లేదు, చాలా సంతోషం కలిగింది. నీకు మా అభినందనలు. కన్నయ్య, నిన్ను గుండెలకు హత్తుకునే అవకాశం లేదు నాకు. కానీ ఏ గుండెలు నిన్ను హత్తుకున్నాయో, ఏ చేతులు నిన్నెత్తుకున్నాయో వాటిని నందుడు ఆలింగనం ద్వారా పొందగలిగాను.
వినండి, కన్నయ్య ఆరోగ్యంగా ఉన్నాడా? పాలు ఇష్టంగా తాగుతున్నాడా? తనకి కొద్దిగా వసతైనా పట్టించారా? బాగా నిద్రపోతున్నాడా? యశోద పథ్యం చేస్తుంది కదా, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని చెప్పండి. బాబుకి మెత్తని బట్టలు వేయాలి. ఇంకా తను పడుకునే మంచం కూడా మెత్తగా ఉండేలా చూసుకోండి.
దేవకి మాటల్ని అడ్డుకోవాలి, లేకపోతే రహస్యం బట్టబయలవుతుంది.
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తనకి స్నానం చేయించేటప్పుడు ఎక్కువగా వేడి నీళ్లు పోయకూడదు. ఇంకా
దేవకి, కాస్త నెమ్మది.
ఏకంగా ఇన్ని ప్రశ్నలు, ఇన్ని నియమాలు, సూచనలు.
<laughs> మీరు దీని గురించి ఏం ఆలోచించకండి. మనం మన కన్నయ్య గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇక యశోద అయితే తన మీద ఈగ కూడా వాలనివ్వడం లేదు. ఒక్క క్షణం కూడా నీలమణిని వదిలిపెట్టి ఉండలేకపోతుంది. గుండెలకి హత్తుకునే ఉంటుంది ఇప్పుడు. ఈరోజు కన్నయ్యకి ఉయ్యాలోత్సవం జరుగుతుంది. నాకు బాగా తెలుసు మా యశోద దేనికి లోటు రానివ్వదని. కన్నయ్యని ఎంత ముస్తాబు చేస్తుందంటే అదొక అద్భుతం అనుకోండి.
అక్కడ మేం కూడా ఉంటే
తనని కళ్ళారా చూసుండేవాళ్ళం.
ఎంత ముద్దొస్తున్నాడో తెలుసా? తలపై నెమలి కిరీటం తన ఆనందాన్ని నాలుగింతలు పెంచుతుంది. తన కళ్ళు కలువ పువ్వు రేకులు, ప్రశాంతంగా ధీర గంభీరంగా. కానీ అల్లరి మాత్రం భరించడం కష్టం. నవ్వుని వర్ణించే మాటలే లేవు. అసలు ఎలా అనిపిస్తుందంటే మండుటెండల్లో చల్లని శాంతి పవనాలు వీచినట్టుగా అనిపిస్తుంది. ఈరోజు కన్నయ్య ఉయ్యాలోత్సవానికి ముస్తాబై వస్తాడు కదా, గోకులమంతా మంత్రముగ్ధులైపోతారు. ఈరోజు కన్నయ్య ఉయ్యాలోత్సవానికి ముస్తాబై వస్తాడు కదా, గోకులమంతా మంత్రముగ్ధులైపోతారు, మంత్రముగ్ధులైపోతారు, మంత్రముగ్ధులైపోతారు.
అరే,
ఇదిగో చూడండి, మా కన్నయ్య ఎంత బాగా తయారయ్యాడో. ఇప్పుడు మీరే చెప్పండి, తనకి ఉయ్యాల తయారు చేశారా లేదా?
ఎప్పుడో సిద్ధమైంది ఉయ్యాల. కన్నయ్య కోసం మేమే తయారు చేసాం. చూడండి ఎంత బాగుందో.
రా నాన్న.
అద్భుతమైన విషయం ఏంటంటే సరిగ్గా మీలాగే యశోద కూడా తన గురించే ఆలోచిస్తుంది ఎప్పుడు. ఈరోజు ఉయ్యాలోత్సవానికి కూడా ఎన్నో ఏర్పాట్లు చేసి ఉంటుంది. అయినా సరే ప్రతిదాన్ని పరీక్షిస్తే గాని కన్నయ్యని ఉయ్యాల్లో అస్సలు పడుకోబెట్టదు.
వదినా, ఎలా ఉంది ఉయ్యాల?
వదినా, ఎలా ఉంది ఉయ్యాల?
పడుకునేది కన్నయ్య కదా, తనే చెబుతాడు. ఎలా ఉంది?
చూడక్క, కన్నయ్య ఆ అని అంటున్నాడు.
అయితే ఇక ఉయ్యాలోత్సవం ప్రారంభిద్దామా?
ఆగండి, ముందోసారి నన్ను చూడనివ్వండి. ఊయల సరిగ్గా ఉందో లేదో. చాలా అందంగా ఉంది. అంతే భద్రంగా ఉందో లేదో చూడాలిగా. అది ఈ పూలు చూసే కట్టారు కదా, చీమలో తేనెటీగలో లేవుగా?
లేదొదినా, ఈరోజు పొద్దున్నే నేను జానకి వెళ్ళి కోసుకొచ్చాం. పెద్దక్క కడిగి దండగుచ్చాకే ఉయ్యాల కట్టాం.
మరి ఈ నెమలి పింఛాలు పైన బానే ఉంటాయి, కాడలు సూదిగా ఉంటే కన్నే గుచ్చుకుంటాయి కదా.
చూసి నేనే గుచ్చాను వదినా. ఇవన్నీ నేనే స్వయంగా అలంకరించాను.
కింద పరిచిన బొంతలు బట్టలు అన్నీ మెత్తగానే ఉన్నాయి కదా?
అన్ని మెత్తవే లేవమ్మా, గుచ్చుకునేవి గట్టివి ఏమీ లేవు యశోదమ్మా.
హాహా, అన్ని మెత్తవేలేమ్మా, గుచ్చుకునేవి గట్టివి ఏవీ లేవు యశోదమ్మా.
సరే సరే. మరి ఈ ఉయ్యాల గట్టిగానే ఉంది కదా? మా కన్నయ్య బరువు మోయగలదో లేదో. ఏం తలపట్టుకున్నారు? అమ్మని కదా, ఆ మాత్రం శ్రద్ధ తీసుకోకపోతే ఎలా? అవునా కాదా?
మీ మాటలు వింటుంటే నా అనుమానాలన్నీ తీరిపోయాయి. చాలా సంతోషం కలిగింది. ఇంకా రోహిణికి ఎలా ఉంది? తన పుత్రుడు ఆరోగ్యంగానే ఉన్నాడుగా?
చెప్పు సోదరా, రోహిణి ఎలా ఉంది?
వాళ్ళకేం బంగారంలా ఉన్నారు. వదిన గారు పుత్రుడు ఇద్దరూ క్షేమంగానే ఉన్నారు. మీకోసం ఎదురు చూస్తున్నారు.
సోదరా, మీ వదిన గారికి నా తరపున క్షమాపణలు చెప్పు. తనకి వివరంగా చెప్పాలి, నేను చేసిందంతా కేవలం తనని కంసుడి దురాగతాల నుండి రక్షించడానికే అని.
తనకంతా తెలుసు. మీ పరిస్థితిని అర్థం చేసుకున్నారు ఆవిడ. ఇదిగో మాటల్లో మర్చిపోయాను, వదిన గారు మీకోసం పాలకోవా, మీ పాప కోసం వస్త్రాలు పంపించారు. మీ పాప ఎక్కడా? ఏమైంది? అంతా సవ్యంగానే ఉంది కదా?
ఆకాశవాణిగా నా 8వ పుత్రుడి గురించి చెప్పింది. దాంతో తను నా ఒడిలో నుండి నా బిడ్డను మాయం చేసేశాడు. తను.
మరి నారాయణుడి అవతారం ఏమైపోయింది?
తను
నారాయణుడి లీలలు ఎవరికి తెలుసు? కానీ ఎంతవరకు ఆ అవతారం మరణించలేదని తెలిసి కంసుడి ఆవేశంతో తన మానసిక సమతుల్యతని కోల్పోయాడు. అందుకే పూతన అనే ఒక భయంకర రాక్షసిని పసిబిడ్డలందరినీ అంతం చేయమని ఆదేశించాడు. ఎవరైతే 10 రోజుల్లోపు జన్మించారో. సోదరానంద, అందుకే నువ్వు తగిన జాగ్రత్తలో ఉండడం అవసరం. నీకు 7 రోజుల క్రితం పుత్రుడు జన్మించాడని కంసుడికి తెలిస్తే పెద్ద అనర్థం జరుగుతుంది.
ఎప్పుడు జన్మించాడు నీకా పుత్రుడు? ఎంతకాలం క్రితం?
మొన్నే 6 రోజుల పండగ చేసే మహారాజా.